రైతు రుణమాఫీపై కాంగ్రెస్ ప్రభుత్వానికి వస్తున్న ఆదరణను చూసి ఓర్వలేకే బీఆర్ఎస్ పార్టీ నాయకులు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మండిపడ్డారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలో పర్యటించిన ఆయన పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మొదటగా మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి వేడుకల్లో పాల్గొని పాపన్న గౌడ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానిక మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు విప్ అడ్లూరికి రాఖీ కట్టి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ త్వరలోనే రుణమాఫీలో వచ్చిన పొరపాట్లను సరిదిద్ది మిగిలిన రైతులకు రుణమాఫీని వర్తింపజేస్తామని, రైతులు ఎవరూ అధైర్యపడవద్దని కోరారు. రాష్ట్రంలో తొంభై తొమ్మిది శాతం మంది రైతులకు రుణమాఫీ జరిగిందని తాము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. బిఆర్ఎస్ నాయకులు డేట్ టైం ఫిక్స్ చేస్తే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అంతా కలిసి వచ్చి రుజువు చేస్తామని మాజీ మంత్రి హరీష్ రావుకు సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు తిరుపతి రెడ్డి, మార్కెట్ చైర్మన్ రూప్లా నాయక్తో పాటు పలువురు కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
లోపల ప్రతి గ్రామం లోపల ప్రతి మండలం లోపల వచ్చినటువంటి ఏదైతే ఈ రుణమాఫీ లోపల చిన్న చిన్న పొరపాట్లు సరి చేస్తామనే విషయాన్ని తెలియజేసుకుంటూ రైతాంగాన్ని ఎవరు కూడా అధైర్యపడద్దని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఇలా కేసీఆర్ కేటీఆర్కు హరీష్ రావు ఒకటే మాట చెప్పిస్తున్నాం, శ్వేతపత్రం శ్వేతపత్రం కాదు, టైము డేట్ ఫిక్స్ అయ్యి మేము తెలంగాణ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలం వస్తాం. ఏ ఊరికి పోదాం, ఏ మండలానికి పోదాం, ఏ గ్రామానికి పోదాం, రైతులకు తొంభై తొమ్మిది శాతం రైతు రుణమాఫీ అయిందో కాలేదో మేము రుజువు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి హరీష్ రావుకే సవాలు విసురుతున్నా. టైం డేట్ సిద్దిపేటకా వస్తాం, సిరిసిల్లకా వస్తాం, గజ్వేలుకా వస్తాం, సిద్ధమే మేము. ఏ రైతుల దగ్గరికైనా పోదాం. ఇలా రాజకీయంగా లబ్ధి కోసం ఏ విధంగా ఈ రుణమాఫీ విషయంలో ముఖ్యమంత్రి గారికి మంచి పేరు వస్తుంది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. రాహుల్ గాంధీ గారు వరంగల్ ఇచ్చిన రైతు డిక్లరేషన్ అమలు చేసిండ్రు. ఎక్కడ ప్రజల లోపల విపరీతమైన ఆదరణ రోజు రోజు కాంగ్రెస్ పార్టీ పెరిగిపోతుందన్న ఉద్దేశంతో ఈ తప్పుడు మాటలు రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే ముందు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు, పద్దెనిమిది వరకు, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి అండగా ఉన్నది ఎవరు? మొన్న జరిగిన ఎన్నికల లోపల మా ఓటు అయిపోయిన పర్లే కారు గుర్తుకు పూ గుర్తుకు ఓటేయమన్న మహానుభావులు ఎవలే మీరు కాదా? మాటగారి దేవుడు ఇచ్చిన మాట దేవుడు ఇచ్చిన గొంతు నీకున్నదా కేటీఆర్? తన్ని పమ్మిని బమ్మి చేస్తావు, తన్ని బమ్మి చేస్తావు నాయన, ఆ మాటలు మాకు రాయా. మేము పేదోళ్ళం ఉన్న విషయం కాంగ్రెస్ కార్యకర్తలం గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల నూటి నూరు శాతము మేము నిజాయితీగా కాంగ్రెస్ పార్టీ నాకు రాహుల్ గాంధీ సోనియా గాంధీ గారి నేతృత్వంలో పనిచేస్తాం తప్ప ఏ ఒక్క పార్టీ విషయం లోపల మేము తలెత్తి చూసుకోవడం కాదు.